హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. మనం కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ముందుగా పెద్ద వీడియో ఇదే ఫస్ట్ టైం అప్లోడ్ చేయటం మనం. దానిలో ఈరోజు నాకు చాలా ఇష్టమైన అమ్మవారు పెనుగంచిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారు నాకు చాలా ఎంతో ఇష్టమైన అమ్మవారు. ముందుగా నా వీడియోని అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేద్దామని చెప్పేసి ముందుగా పెనుగంచిప్రోలు గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారిని మీ అందరికీ చూపించడానికై తీసుకువెళ్తున్నాను. ఎంతో చక్కటి పచ్చని పొలాలు దారి మధ్యలో మనకి కనపడుతుంటాయి. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో చూడండి. ఇప్పుడే పెనుగంచిప్రోలు గ్రామం ముందుకి వచ్చేసాము. ముందుగా అమ్మవారి నేమ్ బోర్డు కనబడుతుంది పెనుగంచిప్రోలు గ్రామం స్టార్టింగ్లో. చూడండి, అమ్మవారి గ్రామం ఎంతో సస్యశ్యామలంగా వరి పైరుతో అలరారుతుంది. ఎంతో చక్కని పొలాలు, పచ్చటి ఆకుపచ్చటి తోరణం తొడిగినట్టుగా ఎంతో చక్కగా ఉన్నాయి. వచ్చేసాం పెనుగంచిప్రోలు గ్రామం గ్రామంలోకి వచ్చేసాం, ఊళ్ళోకి. ఇది నందిగామ నుండి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఈ యొక్క గ్రామంలో విశిష్టత ఏంటంటే అందరూ నూటొక్క గుళ్ళు ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈ యొక్క గ్రామంలో చాలా గుళ్ళు ఉన్నాయి. అలాగే అమ్మవారి దేవస్థానం దగ్గరకు వచ్చేసాం. ఇలా ఉంటుంది స్టార్టింగ్ శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం. ఇక్కడ కార్ పార్కింగ్ గాను టికెట్ ఉంటుంది, పాట ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆపి టికెట్ తీసుకుంటారు. ఆ తర్వాత ముందుగా ఉన్న పార్కింగ్ దగ్గరికి వెళ్ళి కారు ఆపి మనం పార్క్ చేసుకోవచ్చు. మేమందరం మా ఇంటి ఓనరు, అలాగే మా వైఫ్, నేను, ఇంటి తాతయ్య గారు కలిసి అక్కడికి వెళ్ళటం జరిగింది. పాపమాంబ విగ్రహం. ఇక్కడ అమ్మవారికి ఒక చరిత్ర ఉంది, దాని గురించి తర్వాత వివరిస్తాను.
ఇక్కడ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం మీకు చాలా కనువిందుగా దర్శనమిస్తుంది. చుట్టుపక్కల ఏరియాలు ఇలా ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి చిన్న తీర్థం, పెద్ద తీర్థం ఇవ్వటం జరుగుతుంది. చిన్న తీర్థం అనగా కోడి, కోడి పుంజు అలా. పెద్ద తీర్థం అంటే మేక, ఏటపోతు అలా ఇస్తుంటారు. ఇది అమ్మవారి ప్రథమ రాజగోపురం, ఆ తర్వాత లోపలి ప్రదేశం. చూడండి, అమ్మవారి గుడి ఎంత సర్వాంగ సుందరంగా కనిపిస్తుందో మీ అందరికీ. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి మెయిన్ ద్వారం అది. లోపలికి ఫోన్ ఎలా ఉండదు కాబట్టి బయట నుంచి వీడియో తీయటం జరిగింది. ఇది అమ్మవారి ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉండే నంది. ఇది మునియేట్లో కొట్టుకు వచ్చింది అని అక్కడ దొరికితే దానికి అంతకుముందు మొహం లేదు. దానికి శిల్పితో ఆ మొహాన్ని అమర్చి ఎంతో అందంగా తీర్చిదిద్దడం జరిగింది. దాన్ని తీసుకువచ్చి ఇక్కడ స్థాపించడం జరిగింది. చూడండి, నందీశ్వరుడు ఎంతో అందంగా ఉన్నాడు. అక్కడ నుండి మేమందరం గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి రావడం జరిగింది. ఇక్కడ నేను బయటికి వచ్చిన తర్వాత అమ్మవారి దేవస్థానాన్ని చూపిస్తున్నా చూడండి. అమ్మ మళ్ళీ వెళ్ళి వస్తాను అని చెప్పేసి బయటికి వచ్చి దండం పెట్టుకొని బయటికి వచ్చేసాము. ఆ తర్వాత మళ్ళీ కారు ఎక్కి వెనుదిరిగి మేము యాక్చువల్లీ పెనుగంచిప్రోలు గ్రామం అయితే ఒక ఫంక్షన్ నిమిత్తం వచ్చాము. మా ఇంటి పక్కన ఉండే వారి రిలేటివ్స్ the marriage, దాని పర్పస్గా గార్డెన్లో ఫంక్షన్కి అయితే వచ్చాము. గార్డెన్కి బయలుదేరి వెళ్తూ అమ్మవారి మునేటి మీద నుంచి బ్రిడ్జి ఉంటుంది, అక్కడ నుండి బయలుదేరి చూడండి మునేరు వాటర్ ఉన్నప్పుడు ఒకలాగా, వర్షాలు లేనప్పుడు ఒకలాగా ఉంటుంది. ఎంతో వృద్ధుతంగా ప్రవహిస్తుంది ఈ మునేరు వర్షాల టైంలో. అక్కడ నుంచి ఎంతో ఆహ్లాదకరమైన తోటల్లోకి వెళ్ళిపోతున్నాం మనం. ఇక్కడ నుంచి ఇదే పెళ్లి జరుగుతున్న మ్యారేజ్ ఫంక్షన్ హాల్. అందరం కారు దిగి మ్యారేజ్కి అయితే లోపలికి వెళ్తున్నాం. ఈ యొక్క ఫంక్షన్ హాల్ స్నేహ గార్డెన్స్లో ఫంక్షన్ హాల్లో పెళ్లి జరుగుతుంది. స్నేహ గార్డెన్స్కి వచ్చేసాము. అక్కడ నుండి లోపలికి వెళ్ళిపోయి పరిసర ప్రాంతాల్లో తిరిగి ఆ కళ్యాణ మండపం లోపలికైతే వెళ్తున్నాను. చాలా బాగుంది కళ్యాణ మండపం. రీజనబుల్ ప్రైస్లో ఈ యొక్క కళ్యాణ మండపం అందరికీ లభిస్తుంది. ఇక్కడ చాలా కళ్యాణ మండపాలు ఉన్నాయి. మ్యారేజ్ కానీ అన్నప్రాసన, బారసాల వేడుకలు చాలా బాగా చేసుకుంటారు. మేము లోపల నుంచి చూస్తుండగానే పెళ్లి కొడుకు వచ్చాడు. పెళ్లి కొడుకుని తీసుకుని లోపలికి రావటం జరుగుతుంది. నేను మొదటిసారిగా ముస్లిమ్స్ది పెళ్లి వేడుక చూడటం జరుగుతుంది. అక్కడ నుండి వాళ్ళు స్టేజీ మీద పెళ్లి కొడుక్కి ఏదో వేడుకలు జరిపిస్తున్నారు. మేము కూడా వెళ్ళాము. పెళ్లి కొడుక్కి శుభాకాంక్షలు తెలిపి ఫోటో దిగి వచ్చాము. అంతా కోలాహలంగా ఉంది. ఇదిగో ఈ అమ్మాయే మా ఇంటి పక్కన ఉంటుంది. వీళ్ళ రిలేటివ్స్దే మ్యారేజ్. తను మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చింది. మేమందరం కూర్చొని అక్కడ ఏం జరుగుతుందా అని వీక్షిస్తున్నాము. మాకంతా కొత్త కొత్తగా ఉంది. అంటే మన హిందూ సాంప్రదాయంలో పెళ్ళిళ్ళు ఒక రకంగా ఉంటాయి, వీళ్ళవి వేరు కదా. అక్కడ నుంచి భోజనం చేయడానికైతే వెళ్ళాము. ముస్లిమ్స్ భోజనాలంటే బిర్యానీతో స్టార్ట్ అవుతుంది. ముందుగా గోంగూర చట్నీ వేశారు. ఆ తర్వాత బిర్యానీ తీసుకొచ్చారు. దానిలోకి చికెన్ కర్రీ వేశారు. చాలా చక్కగా బాగుంది. ముందుగా ఒక ముక్క తీసుకొని కలిపి నోట్లో పెట్టుకొని దాన్ని ఆస్వాదించా. చాలా బాగుంది.